ఎక్కిందంటే ఫస్ట్ టైం కదా, ఏ కుక్కలు ఎక్కాయి. ఏ డైరెక్ట్ యూట్యూబ్ ఛానల్లోనే.
ఇగో ఈడ ఉన్నది ఇగో.
ఉన్నదా?
ఇగో ఇగో.
ఆ, గిడ గిడ తాకింది జో. కుక్క ఇల్లు ఎక్కింది మంచిగా. కుక్క ఫాస్ట్ ఉన్నది ఇది. ఆ?
దానికి కోపం ఎక్కువ ఉంది.
ఆ. ఆ, ఏనంగా ఎక్కింది అర్థమవుతులే ఇల్లు గిల్లకేనే. ఆ. జో దా దా. దా ఇక దా, దిగు దిగు. అబ్బో, అది ఇంకా చెట్టు కూడా ఎక్కుతున్నది.
అది కట్టుంది అది.
నేను పోవాలి, అది దిగాలి.
మీదేనా అది?
ఆ.
అబ్బో, ఆగా జూ.
చూ చూ.
పిల్ల కోతుంది, పిల్లుంది కోతుంది. ఈయనున్నది. ఈయన
ఈడికే మంచిగా అనిపిస్తుంది ఇగో.
ఇంకేం కనిపిస్తుంది?
మళ్ళీ ఇక్కడికి వస్తుంది అది.
జూ జూ.
పిల్లల తల్లి ఉంది అది.
అరే పిల్ల ఉన్నది, పోను పోను పోను. ఆ పిల్ల ఉన్న కానీ అది వెళ్ళిపోతలే కదా.
దిగాలి అది.
ఆ, దిగితే పోలేమన్నారు కదా. చో పో అటు పో.
అది ఇంకో కోతి పోయింది ఇప్పుడు, దానికి తెలిసింది అది.
ఆ.
అది ఇక దిగిపోతుంది అది.
ఎటు బాయ్?
గిడ.
గీడున్నది ఇక.
అవగల్లా గాడుంది.
మందలకి మిస్ అయిపోయింది పో.
పిల్ల ఉన్నది, పిల్ల ఉన్నది. కొంచెం మెల్లగా, మరి గట్టి కొంచెం కానీ. ఈ కుక్క మొత్తం ఇల్లు మీద సంచరిస్తుంది. దిగు. జూ. అయ్యి, ఇల్లు ఎక్కింది కుక్క.
అగో, అటే వాటే కోతులు ఇంకా.
ఉస్కి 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 ఉస్కి. ఆ చో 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 చో. ఇల్లు మీద, ఇల్లు మీద. చో. జో ఉస్కి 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 ఉస్కి.
జో, జో, జో.